వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మే 18వ తేదీ రాహుకేతువులు వాళ్ళ రాసుల నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తున్నారు. రాహుకేతువుల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవాలంటే చేయాల్సిన పూజలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం మే 18వ తేదీ నవగ్రహాలలో రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. నవగ్రహాలలో కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే రాహుకేతువులు వాళ్ళ రాశులు మారి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తున్నారు. రాహుకేతువులు వక్రించి సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి రాహు మీనం నుంచి కుంభానికి అంటే వెనక్కి, కేతువు కన్య నుంచి సింహానికి అంటే వెనక్కి సంచారం చేస్తూ గ్రహ సంచారాన్ని మార్చుకుంటున్నారు. ఇలా రాహుకేతువుల సంచారంలో మార్పు జరగటం అనేది ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఆ ప్రభావాన్ని మనం పరిశీలిస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల రాహువు 11వ స్థానంలో సంచారము, కేతువు 5వ స్థానంలో సంచారము మే 18 నుంచి ప్రారంభమవుతోంది. 11వ స్థానంలో రాహువు విశేషంగా యోగిస్తాడు. అందువల్ల మేషరాశి వాళ్ళకి ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం అనేది ప్రారంభమవుతుంది. మేషరాశి వాళ్ళు మే 18 తర్వాత భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే కేతు 5వ స్థానంలో సంచారం చేయటం వల్ల కొత్తగా వివాహమైనటువంటి మేషరాశి వాళ్ళు ఎవరికైనా సరే సంతానం కలగటం కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే సంతానం ఉన్న మేషరాశి వాళ్ళకి సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే సంతానానికి సంబంధించిన కొన్ని వ్యవహారాల్లో మానసికంగా ఆందోళన ఎదుర్కొనేటటువంటి సూచనలు మేషరాశి వాళ్ళకు ఉంటాయి. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ ఫలితం అనేది ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా ద్వాదశ రాశుల మీద పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి రాహుకేతు సంచారంలో మార్పు జరిగిన తర్వాత రాహువు 10వ స్థానంలోకి వస్తున్నాడు, కేతువు 4వ స్థానంలోకి వస్తున్నాడు. 10వ స్థానంలో రాహువు విశేషంగా యోగిస్తాడు. 10వ స్థానంలో రాహువు ఏం చేస్తారంటే అబ్రాడ్ తీసుకెళ్తారు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే మే 18వ తేదీ తర్వాత అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే చాలా సులభంగా వెళ్ళగలుగుతారు. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జీవితంలో ఒక్కసారిగా అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. గ్యాంబ్లింగ్లో ఉన్నవాళ్ళు, online trading, share market, speculation లాంటివి చేసేవాళ్ళు ఎవరికైనా సరే వృషభ రాశి వాళ్ళకి 10th హౌస్లో రాహు సంచారం వల్ల ఆ రంగాల్లో బ్రహ్మాండమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అయితే వృషభ రాశి వాళ్ళకి 4వ స్థానంలో కేతువు సంచారం ప్రారంభమవుతోంది. 4వ స్థానంలో కేతు ఉన్నప్పుడు ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా స్థలం కానీ, పొలం కానీ, అపార్ట్మెంట్ కానీ కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే తల్లి పరంగా ఏవో ఒక సమస్యలు ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించి కానీ, అలాగే తల్లిగారికి సంబంధించిన ఆస్తిపాస్తుల వ్యవహారాలు కానీ, ఇలాంటి వాటిల్లో కొన్ని ఇబ్బందులు 4వ స్థానంలో కేతు వల్ల ఉంటాయి. అయితే 10వ స్థానంలో రాహు మాత్రం ఖచ్చితంగా అబ్రాడ్ తీసుకెళ్లి అద్భుతమైన విజయాలను వృషభ రాశి వాళ్లకు కలిగింపజేస్తాడు. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి రాహుకేతు సంచారంలో మార్పు వల్ల రాహువు మిథున రాశికి 9వ స్థానంలోకి వస్తున్నాడు. కేతువు మిథున రాశికి 3వ స్థానంలోకి వస్తున్నాడు. 9వ స్థానంలో రాహువు యోగించడు కాబట్టి మిథున రాశి వాళ్ళకి 9వ స్థానంలో రాహువు సంచారం వల్ల, భాగ్యస్థానంలో రాహు సంచారం వల్ల అదృష్టం అందుకోవాల్సి వచ్చినప్పుడు త్రుటిలో ఆ అదృష్టం జారిపోతూ ఉంటుంది. ఆకస్మికంగా అభివృద్ధిని పొందే సమయంలో ఆ అభివృద్ధి అనేటటువంటిది ఆగిపోతూ ఉంటుంది. స్నేహితులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే స్నేహితుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అలాగే కేతువు 3వ స్థానంలో విశేషంగా యోగిస్తాడు కాబట్టి సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాల వల్ల ప్రాపర్టీస్ పరంగా లాభం కలుగుతుంది. మిథున రాశి వాళ్ళకి ప్రాపర్టీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం ఉంటుంది. తక్కువ రేటుకు మంచి ప్రాపర్టీ కొనుక్కుంటారు, లేదా బ్రహ్మాండమైనటువంటి రేటుకు ప్రాపర్టీ అమ్మగలుగుతారు. సోదరుల వల్ల, సోదరీమణుల వల్ల పిత్రార్జిత ఆస్తిపాస్తులు, తల్లివైపు ఆస్తిపాస్తులు ఇలాంటివి కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కేతు యోగించడం వల్ల ప్రాపర్టీస్ కొంటారు. కానీ రాహు యోగించకపోవటం వల్ల మిథున రాశి వాళ్ళు అదృష్టాన్ని అందుకోవటం అనేది కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల రాహువు 8వ స్థానంలో సంచారం చేస్తాడు. కేతువు 2వ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ రెండు సంచారాలు కూడా యోగించవు. 8వ స్థానంలో రాహు సంచారం వల్ల అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్యం కంటే అనారోగ్య భావన కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆ అనారోగ్య భావన నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. స్నేహితుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఊహాలోకాలకు దూరంగా ఉండాలి. వాస్తవానికి దగ్గరగా వచ్చే ప్రయత్నం చేయాలి. రెండో ఇంట్లో కేతువు సంచారం ఏం చేస్తుందంటే కర్కాటక రాశి వాళ్ళకి రెండో ఇల్లు వాక్స్థానం కాబట్టి వాక్కు పరంగా మాట దూకుడుగా ఉంటుంది. ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు మాటను అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. రెండో స్థానం ధనస్థానం కాబట్టి ధనపరంగా ఆకస్మిక సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనం వ్యవహారాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంతో మాట్లాడేటప్పుడు, కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఆ తర్వాత సింహరాశి.
సింహరాశి వాళ్ళకి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల మే 18వ తేదీ నుంచి రాహు 7వ స్థానంలో సంచారం, కేతువు జన్మంలో సంచారం, అంటే 1వ స్థానంలో సంచారం ప్రారంభమవుతున్నాయి. 7వ స్థానంలో రాహు ఏం చేస్తాడు? భార్యాభర్తల మధ్య గొడవలు ఇస్తాడు. లైఫ్ పార్ట్నర్తో గొడవలు అవుతాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు లైఫ్ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే సింహరాశి వాళ్ళు అబ్బాయిలైతే కొత్త స్త్రీ పరిచయాల విషయంలో, అమ్మాయిలైతే కొత్త పురుషుల పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు సింహరాశి వాళ్ళకు ఉన్నాయి. కొత్త పరిచయాల వల్ల లైఫ్ పార్ట్నర్తో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు సింహరాశి వాళ్ళకి సప్తమ రాహు వల్ల మే 18 నుంచి కనిపిస్తున్నాయి. అలాగే జన్మంలో కేతువు ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు, వైరాగ్య భావాన్ని ఇస్తాడు, నిరాశ నిస్పృహ ఇస్తాడు, బంధాల నుంచి దూరం చేస్తాడు, అటాచ్మెంట్స్ పోయి డిటాచ్మెంట్స్ పెరుగుతాయి. కాబట్టి రాహుకేతువులు సింహరాశి వాళ్ళకి మే 18 నుంచి యోగించటం లేదు. ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మే 18 నుంచి రాహు 6వ స్థానంలో, కేతువు 12వ స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. 6వ స్థానంలో రాహు బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఇస్తాడు. కన్యారాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కన్యారాశి వాళ్ళకి శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అప్పులుంటే కన్యారాశి వాళ్ళు ఆ అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడగలుగుతారు. కన్యారాశి వాళ్ళు ఇన్నాళ్ళు కూడా సాధించాలనే ఆలోచన ఉన్నప్పటికీ ఆచరణలో లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ మే 18 నుంచి 6వ స్థానంలో రాహువు వల్ల ఆలోచనలన్నీ ఆచరణలోకి వస్తాయి. కన్యారాశి వాళ్ళు కొండల్ని పిండి చేయాలనుకుంటే పిండి చేయగలరు, ఆకాశంలోకి ఎగరాలనుకుంటే ఎగరగలరు. అంటే ఇక్కడ ఉద్దేశం అంత అద్భుతంగా వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తారని. అంతేగాని నిజానికి ఆకాశంలోకి ఎగురుతారు, కొండలు పిండి చేస్తారని అర్థం కాదు. అంతలా వాళ్ళు ఏదనుకుంటే దాన్ని సాధించే విధంగా మే 18 నుంచి 6వ స్థానంలో రాహు సంచారం ఉంది. అయితే 12వ స్థానంలో కేతు కన్యారాశికి ఏం చేస్తాడంటే కొద్దిగా వైరాగ్యం ఇస్తాడు, స్పిరిచువాలిటీ పెంచుతాడు, వేదాంత శాస్త్రం పట్ల ఆసక్తి పెరుగుతుంది, బంధాల కంటే భగవంతుని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కేతువు మాత్రం కొంచెం రిలేషన్స్ విషయంలో వైరాగ్యాలను ఇస్తున్నాడు. ఆ తర్వాత తులారాశి. తులారాశి వాళ్ళకి రాహు 5వ స్థానంలో సంచారము, కేతువు 11వ స్థానంలో సంచారం మే 18 నుంచి ప్రారంభమవుతున్నాయి. 5వ స్థానంలో రాహు ఏం చేస్తాడంటే సంతానపరమైన సమస్యలు ఇస్తాడు. కాబట్టి కొత్తగా పెళ్ళైన తులారాశి వాళ్ళకి సంతానం కలగటం కొంచెం ఆలస్యం అవుతుంది, లేదా సంతానానికి సంబంధించి ఏదో ఒక వ్యవహారాల్లో కొద్దిగా చింత, బాధ ఇవి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే 11వ స్థానంలో కేతువు ఏం చేస్తాడు? ఆధ్యాత్మిక జ్ఞానం ఇస్తాడు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, స్పిరిచువాలిటీ పెరిగి బ్రహ్మాండమైన ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఆ తర్వాత వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి మే 18 నుంచి రాహు 4వ స్థానంలో, కేతు 10వ స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. రాహు 4వ స్థానంలో ఉంటే దాన్ని అర్ధాష్టమ రాహు దోషం అంటారు. వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ రాహు దోషం ప్రారంభమైంది. దీనివల్ల ఎక్కువ కష్టపడితే తక్కువ ఫలితం రావటం, శ్రమ ఎక్కువ ఫలితం తక్కువ, నిరాశ నిస్పృహలు, నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పడవటం, అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉండటం, శత్రుబాధలు పెరగటం, ఫ్యామిలీలోనే గొడవలు రావటం, ఇవన్నీ అర్ధాష్టమ రాహు ఇస్తాడు. అయితే కేతువు 10వ ఇంట్లో ఏం చేస్తాడంటే వృత్తిపరంగా ఆకస్మిక విజయాలు ఇస్తాడు, వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి తీసుకువెళతాడు, వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళి చక్రం తిప్పే యోగం కూడా ఇస్తాడు. కాబట్టి వృత్తి ఆస్పెక్ట్లో, కెరీర్ ఆస్పెక్ట్లో 10th హౌస్లో కేతువు వృశ్చిక రాశి వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తాడు. కానీ 4వ స్థానంలో రాహు, అర్ధాష్టమ రాహు మాత్రం హెల్త్ ఇష్యూస్ ఇస్తాడు, శత్రుబాధలు ఇస్తాడు, ఫ్యామిలీలో ట్రబుల్స్ ఇస్తాడు. ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళకి రాహు 3వ స్థానంలో, కేతు 9వ స్థానంలో సంచారం మే 18 నుంచి మొదలవుతుంది. 3వ స్థానంలో రాహు బ్రహ్మాండంగా యోగిస్తాడు. అంటే సోదరుల వల్ల ప్రాపర్టీస్ లాభాన్ని కలిగింపజేస్తాడు. రాహు యోగించడం వల్ల అబ్రాడ్ పరంగా సక్సెస్ సాధించే యోగం ఉంటుంది. సోదర సోదరీమణులతో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ అయిపోతాయి. బ్రహ్మాండంగా ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం ధనుసు రాశి వాళ్ళకి 3వ స్థానంలో రాహు ఇస్తాడు. మరి కేతు ఏం చేస్తాడు? 9వ స్థానంలో కేతువు ఆకస్మికంగా సమస్యలు ఇస్తూ ఉంటాడు. అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా ఏదో ఒక ట్రబుల్ ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత మకర రాశి. మకర రాశికి 2వ స్థానంలో రాహు సంచారము, అలాగే 8వ స్థానంలో కేతు సంచారం మే 18 నుంచి మొదలవుతుంది. 2వ స్థానంలో రాహు యోగించడు కాబట్టి మాయమాటలు చెప్పి సమస్యల నుంచి బయటకు వెళుతూ ఉంటారు. కుటుంబంలో కొంచెం విభేదాభిప్రాయాలు 2వ స్థానంలో రాహు వల్ల పెరుగుతూ ఉంటాయి. 8వ ఇంట్లో కేతు వల్ల మకర రాశి వాళ్ళకి వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. బండిలో కానీ కారులో కానీ వెళ్తున్నప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవటం, దుర్గానామం స్మరించుకోవటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవటం, దుర్గాదేవి కుంకుమ బొట్టు పెట్టుకోవటం చేయాలి. అప్పుడే 8వ ఇంట్లో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి రాహు జన్మంలో సంచారం ప్రారంభమవుతుంది. అంటే కుంభంలోనే రాహు సంచారం ప్రారంభమవుతుంది. కేతువు 7వ స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. జన్మంలో రాహు కుంభరాశి వాళ్ళకి ఏం చేస్తాడంటే ఫ్యాంటసీస్ ఎక్కువ ఇస్తాడు. అంటే ఊహాలోకాల్లో విహరించేలాగా చేస్తాడు. ఆలోచనలు ఎక్కువ, ఆచరణ తక్కువ అన్నట్లు చేస్తాడు. మైండ్లో బ్రహ్మాండమైన ప్లాన్స్ ఉన్నా ఇంప్లిమెంటేషన్ లేకుండా చేస్తాడు. అనారోగ్య భావనలు ఎక్కువ ఇస్తూ ఉంటాడు. రాహు మాయాగ్రహం కాబట్టి ఇమాజినేషన్స్, ఫ్యాంటసీస్ ఇలాంటి ఆలోచనలు కుంభరాశి వాళ్ళకి పెరుగుతాయి. 7వ స్థానంలో కేతువు వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యం అవటం, పెళ్ళైన కుంభరాశి వాళ్ళకైతే లైఫ్ పార్ట్నర్తో ఒక డిటాచ్మెంట్ రావటం, ఇలాంటివి 7వ స్థానంలో కేతువు ఇస్తాడు. ఇక చివరగా మీనరాశి. మీనరాశి వాళ్ళకి రాహు 12వ ఇంట్లో, కేతువు ఆరో ఇంట్లో సంచారం మే 18 నుంచి ప్రారంభమవుతుంది. రాహు 12వ ఇంట్లో మీనరాశి వాళ్ళకి ఏం చేస్తాడంటే ఖర్చులు ఎక్కువ ఇస్తాడు. అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. రహస్య శత్రువులను కూడా మీనరాశి వాళ్ళకి 12వ ఇంట్లో రాహు ఇస్తాడు. అయితే ఆరో ఇంట్లో కేతువు ఏం చేస్తాడంటే రాహు ఇచ్చినటువంటి రహస్య శత్రువులను సమూలంగా నిర్మూలింపజేస్తాడు. అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేస్తాడు. శత్రువులను మిత్రులుగా మార్చుకునేలాగా ఆరో ఇంట్లో కేతువు చేస్తాడు. అప్పుల సమస్యల నుంచి బయటపడేలాగా చేస్తాడు. ఇలా మే 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఏ రాశికైతే రాహువు యోగించట్లేదో, ఏ ఏ రాశుల వాళ్ళైతే రాహువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడో ఆయా రాశుల వాళ్ళు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. దానివల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ రాహుకాలంలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే రాహు బలం పెరుగుతుంది. దుర్గా ఆలయ దర్శనం, దుర్గాదేవి కుంకుమార్చన చేయించుకోవటం ద్వారా రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోవాలంటే మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేయండి. గణపతికి మంగళవారం ఎర్రటి పుష్పాలతో పూజ చేసుకోండి. గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించి గరికపోతలతో పూజ చేయండి. గణపతిని పూజించడం ద్వారా కేతు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు ఏ ఏ రాశులకైతే కేతు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడో ఆ వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల రాహు యోగించని రాశుల వాళ్ళు దుర్గాదేవిని పూజించాలి, కేతువు యోగించని రాశుల వాళ్ళు గణపతిని పూజించాలి. ఇలా చేస్తే రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అన్ని రకాలుగా అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.